Hi friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కరకరలాడుతూ కారం చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఓన్లీ బీప్ పిండితే నేను ఒక కప్పు బీప్ పిండికి ఒక కప్పు వాటర్ పోసుకోవాలా. సరిపోయినంత సాల్టు, కారము 1 టేబుల్ స్పూను, జీలకర్ర వచ్చి 1 టేబుల్ స్పూను, హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి పసుపు, ధనియాల పొడి వచ్చి 1 టీ స్పూన్ అండి. కరివేపాకు మనం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే కొత్తిమీర వేయలేదు. హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మనము నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేస్తున్నాను. వాటరు ఇట్లా బాగా మరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకున్నామో వాటరు ఆ కప్పుతో ఇది బీప్ పిండి అండి, మిక్సీ పట్టిన బీప్ పిండి దీంట్లో పోసుకొని మెల్లగా కలుపుకోవాలా. ఇలా పెట్టుకొని ఇట్లా పోసిన తర్వాత కలుపుకోవాలా. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత చల్లారినాక ఒక గిన్నెలో పోసుకున్నాం, కలుపుకున్నాం. నాకైతే కప్పు వాటర్కి ఇట్లా వచ్చింది వాటరు. కొంచెం వాటర్ పోసి అయినా కూడా కలుపుకోవచ్చు పిండి అనేది. చపాతీ పిండి ఎట్లా కలుపుతామో అట్లనే కలుపుకోవాలా. ఇది ఈ విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండి మనం ఎట్లా కలుపుకుంటామో ఇట్లా కలుపుకొని ఇట్లా సాఫ్ట్గా కూడా వచ్చిన చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కింద కొంచెము పొడి పిండి వేసుకోవాలండి, పిండి. ఇది కొంచెం కొంచెం తీసుకొని ఇట్లా ముద్ద చేసుకొని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలాగనే ఇట్లా పొడి పిండి అంతా కూడా అద్దుకోవాలా. ఇద్దో అండి, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలా. నొక్కు. ఇద్దో అండి, మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్నీ కూడా. చాలా బాగుంటాయండి ఇవి. మన పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుంచి వచ్చినా కూడా సాయంత్రము స్నాక్స్కి అయినా పెట్టచ్చు. ఈజీగా అయిపోయే ప్రాసెస్. దీంట్లో అన్నీ కూడా ఇంట్లో ఉన్నటివే. బియ్యంతో మిక్సీ పట్టుకొని రైసు ఇట్లా చేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ మిల్లుకు పట్టించుంటాం కదా, పిండి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి మన పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా చేసి పెట్టచ్చు. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలా. ఇట్లయితే కట్ చేసినాను నేనైతే. మీకు ఏ షేప్లో కావాలన్నా కట్ చేసుకోండి.
ఇవన్నీ కూడా ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా కట్ చేసుకోవాలా. ఏ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను అన్నీ. ఇప్పుడు బాండిలు పెట్టి నూనె పోసుకుని బాగా హీటెక్కిన తర్వాత నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ కూడా బాగా హీటెక్కిపోయింది. అవి కట్ చేసుకునే లోపల హీటెక్కింది ఆయిల్. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిందా లేదా, ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. ఇప్పుడు అన్నీ కూడా ఇట్లా వేసేసుకోవటమే. వేసిన వెంటనే గెరిట కలపకూడదండి, ఎందుకంటే అవి ఇరిగిపోతాయి. కొంచెము ఒక నిమిషం అట్లా ఉడకనిచ్చి తర్వాత గెరిట ఇట్లా మెల్లిగా కలుపుకోవాలా. గ్యాసు సిమ్లోనే పెట్టుకోవాలి. వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలా. గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని అన్నీ కూడా ఇట్లా వేసుకున్నాం. అదేవిధంగా అన్నీ కూడా ఇట్లా వేసేసుకోవటమే. ఇగోండి రెడీ అయిపోయినాయి. ఇట్లా చూడండి, కరకరలాడుతూ చాలా బాగున్నాయి. సాయంత్రము స్నాక్స్కైనా తినొచ్చు, పిల్లలు చాలా ఇష్టపడతారు. సింపుల్గా అయిపోయే ప్రాసెస్ అండి. సూపర్గా ఉంది, సూపర్గా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you అండి.